హలో అండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది ఏంటో తెలుసా? sweet potato idli అన్నమాట. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఈజీ, హెల్తీ కూడా, కొత్తగా కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఏదంతా చేయబోతున్నానో తెలుసా? స్వీట్ పొటాటోతో అయితే చేయబోతున్నాను. మరి స్వీట్ పొటాటోతో ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వీట్ పొటాటోతో ఇడిప్పం అనుకున్నాం కదా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి చేసి పెడితే కూడా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకి న్యూడిల్స్ మ్యాగీ లాగా అనిపిస్తుంది కూడా. మరి ఫస్ట్ ముందుగా అయితే వీటిని బాగా క్లీన్ చేసేసుకొని 2-3 సార్లు ఉడకబెట్టుకోవాలన్నమాట. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు, కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని ఇంకా వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను అనమాట. వాటర్ వేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. ఒక 3-4 విజిల్స్ అయితే పెట్టేసుకుంటాను. ఉడకలేదంటే ఒక 5 విజిల్స్ అయినా అలా అయినా పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మామూలుగా పిల్లలు ఇస్తే మనం ఉడకబెట్టిస్తే తినరు కదా, ఇలా ఈ విధంగా ఒక్కసారి చేసిస్తే ఇష్టంగా కూడా తినేస్తారనమాట. ఒక 5 విజిల్స్ తర్వాత అయితే చూద్దాం ఇంకా మిగతా ప్రాసెస్. చూసారు కదా, మనకి ఇంకా పొటాటో అయితే ఉడికిపోయింది అనమాట, స్వీట్ పొటాటో. ఇప్పుడు నేను నీళ్ళన్నీ కూడా వంపేసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చిన్న గిన్నె అయితే పెట్టేసుకొని అందులోకి నీళ్ళు అయితే వేసుకోవాలండి. మీరు ఎంత పిండి, బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. ఎంత పిండి తీసుకుంటున్నారనే దాన్ని బట్టి మీరు నీళ్ళు అనేది వేసుకోండి. ఈ నీళ్ళు అనేది మనకి బాగా మరగాలి. నీళ్ళు బాగా మరుగుతేనే మనకి బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ పొట్ట పైన పొట్ట అంతా కూడా తీసేసుకుందాము. మనకు ఆ నీళ్ళు మరిగేలోపు ఇలా ఈ విధంగా అనేసుకుంటే మనకి పొట్టు అంతా కూడా వస్తుంది. ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత దీన్ని తురిమేసుకుందామండి. మనము స్మాష్ చేసుకుంటే అంత మెత్తగా కాదనమాట. ఇలా తురిమేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది బాగా. చాలా మెత్తగా అయిపోయి చూడండి. ఇలా ఈ విధంగా అంతా కూడా ఇలా తురిమేసుకోవాలి. చాలా మెత్తగా అయిపోయాయి. 4 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది చూడండి. ఇప్పుడు మనకి నీళ్ళు కూడా మరుగుతున్నాయి. ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇంకా మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము బియ్యం పిండి అయితే వాడుతున్నాం అనమాట. బియ్యం పిండితో చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒక కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నా చూడండి. ఒక కప్పు తీసేసుకున్నాను. మీరు ఎంత అనేది దాన్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, లేదా మీరు నీళ్ళలోకైనా వేసుకోవచ్చు. నీళ్ళలోకి ఎందుకంటే మనకు ఒకసారి నీళ్ళు ఎక్కువ తక్కువ పడుతుంటాయి కదా, అందుకోసం నేను వేయలేదు. ఇలా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం స్వీట్ పొటాటోని తురిమేసి పెట్టేసుకున్నాం కదా, ఇందులోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ బాగా మనం కలిపేసుకోవాలి ఇందులో కలిసేలాగా. మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇంకా ఎక్కువ వేస్తే మరీ స్వీట్ కొడుతుందని చెప్పేసి అయితే తక్కువ వేసాను కొద్దిగా. ఇలా ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి అండి, మొత్తం కలిసేలాగా. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి మనం మరిగించి పెట్టేసుకున్నాం కదా, ఈ నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఒకేసారి వేసుకోకూడదు. ఇలా మనం ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి చూడండి. చాలా ఈజీ రెసిపీ, చాలా త్వరగా అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా చేసి ఇవ్వండి పిల్లలకి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా గరిటతో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో అయితే కలుపుతున్నాను. ఇప్పుడు మనం కొంచెం వేసేసి చల్లారిన తర్వాత చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ విధంగా అయితే ఉండాలి చూడండి పిండి వచ్చేసి మనకి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత హోల్స్ ఉన్న దాంట్లో తీసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. సేమ్ మన నూడిల్స్ లాగా ఉంటుందన్నమాట. ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఇంకా ఆయిల్ అయితే ఇలా అప్లై చేసేసుకుందాం. చాలా ఈజీ రెసిపీ, హెల్తీగా కూడా ఉంటుంది. కొంచెం నూనె ఎందుకంటే అతుక్కోకుండా చూడండి, ఇలా ఈ విధంగా నూనె కూడా అప్లై చేసేసుకోవాలి. ఎన్ని అయితే అన్ని, ఇంకా అన్ని దాంట్లో కూడా ఇలాగే నూనె అనేది అప్లై చేసేసుకుందాం. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా చేసేసుకొని మనము వేస్తాం కదా, అందులోకి అయితే పెట్టేసుకోవాలి అండి. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇంకా మనము ఒత్తేసుకోవడమే. ఇలా ఈ విధంగా అనేసుకోవాలండి ఈ ప్లేట్స్లో. ఇలా అనేసుకొని ఈ విధంగా ఇలా అనేయాలి చూడండి. ఇలా ఇంకా మీరు ఎన్ని అయితే చేయాలనుకుంటున్నారో అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా పడుతుందో. ఇలా పిండి ఆ విధంగా ఉంటే మనకి ఈజీగా ప్రెస్ చేస్తే పడుతుంది. ఇలా చేత్తో అనేసుకోవాలి మళ్ళీ.
చూసారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలి చూడండి. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఎన్నైతే అన్నీ ఇంకా ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని అందులోకి అయితే నీళ్లు వేసేసుకున్నాను. సేమ్ మనము ఎలా ఇడ్లీ ఉడికించుకుంటామో అలాగే ఒక 12 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 6 మినిట్స్ ఏమో పెద్దగా పెట్టేసుకొని 6 మినిట్స్ ఏమో చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. పిల్లలకు మ్యాగీ ఇడ్లీ అని కూడా చెప్పి ఇవ్వచ్చు, ఇష్టంగా తినేస్తారు ఇలా వెరైటీగా చేసి ఇస్తే. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా ఒక 12 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా నేనైతే పప్పుల చట్నీ చేసుకుంటున్నానండి, మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. కొబ్బరి పాలలో కూడా ముంచుకొని తినచ్చు అనమాట. అలాగే ఏదైనా కర్రీ కానీ సాంబార్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి చిన్న అల్లం ముక్క, చింతపండు, అలాగే 2 పొట్టు తీయని ఎల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పప్పులు, ఇంకా మనం వేయించి పెట్టేసుకున్నాం కదా అవి కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా సరిపడినంత నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇలా ఇంకా తిరువాత కూడా పెట్టేసుకున్నాను అండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. మనకి ఉడికిపోయింది అనమాట, చేతికైతే తగలడం లేదు చూడండి. ఇప్పుడు తీసేసుకుందాం. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మనకు ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా ఇలా చేతితో తీసేసుకున్నా వస్తాయి. పిల్లలకి ఈ విధంగా ఒకసారి కొత్తగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. సేమియా అనుకోవచ్చు, లేదా మ్యాగీ ఇడ్లీ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా ప్లేట్లో పెట్టేసుకుందాం ఇప్పుడైతే. ఇంకా అన్నీ కూడా ఇలా తీసేసుకొని హాట్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా వేడి వేడి తీసుకొని తినేసేయచ్చు. ఇంకా అన్నీ కూడా మనకి రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. ఇలా చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పొటాటోతో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది చూడండి ఈ విధంగా. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కొత్తగా స్వీట్ పొటాటో అసలు స్వీటే లేదనమాట, సూపర్ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే స్వీట్ పొటాటోతో ఒకసారి ఈ ఇడియప్పం ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.